హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజైతే ఒక మంచి healthysnacks రెసిపీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎన్నో పోషకాలను కలిగి ప్రోటీన్ ఎక్కువగా ఉండే rajma ఇంకా ఐదు రకాల పల్సెస్తో ఒక మంచి హెల్దీ సలాడ్ను చేస్తున్నాను. ఈ సలాడు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు ఒక మంచి healthysnacks అని చెప్పవచ్చు. అది ఎలా చేయవచ్చునో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న గ్లాసు rajma వేసుకోవాలి. మరో గిన్నెలో ఒక అర గ్లాసు అలసందలు ఇంకా అర గ్లాసు పెసలు తీసుకోవాలి. మరొక గిన్నెలో ఒక గ్లాసు శనగలు ఇంకా అదే గ్లాసుతో వైట్ శనగలు మరియు పల్లీలు కూడా తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని వాటర్ పోసుకొని అన్నీ బాగా రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత వాటర్ పోసుకొని వీటన్నింటినీ విడివిడిగా ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇవి ఉదయం చేస్తే నైట్ నానబెట్టుకోవాలి, సాయంత్రానికి అయితే ఉదయం నానబెట్టుకుంటే సరిపోద్ది. వీటిని ఎక్కువసేపు నానబెట్టుకోవటం వల్ల బాగా కుక్ అయ్యి ఈజీగా డైజెషన్ అవుతాయి. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఈ విధంగా మంచిగా నానాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకోవాలి. ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ముందైతే నేను rajma ఇంకా శనగలు తీసుకుంటున్నా, ఎందుకంటే వీటిని కొంచెం ఎక్కువ టైం ఉడికించుకోవాలి. బొబ్బర్లు పెసలు తొందరగా కుక్ అవుతాయి కాబట్టి నేను విడివిడిగా ఉడికించుకుంటున్నా. ఈ విధంగా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికాయో. వీటిని ఒక వడగిన్నెలో పోసుకొని వాటర్ ఏమీ లేకుండా వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకొని వీటిని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్రెషర్ కుక్కర్లో బొబ్బర్లు ఇంకా పెసలు కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చే వరకు వీటిని కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని కూడా అదే గిన్నెలో వడకట్టుకోవాలి. ఈ రెండింటిని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి పావు టీ స్పూన్ మసాలా పౌడర్ ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇది నేను సోంపు, మిరియాలు, డ్రై జింజర్ కలిపి చేశాను. ఈ పౌడర్ వేసుకుంటే తేలిగ్గా డైజెషన్ అవుతాయి కాబట్టి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ శనగలు మొత్తం వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా రెడీ చేసుకున్న వెంటనే ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న పావు కప్పు క్యారెట్, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దీనిలోకి అరచక్క నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే మిక్స్డ్ పల్సెస్ సలాడ్ రెడీ. మనం తీసుకున్న ఈ పల్సెస్లో ప్రోటీను ఇంకా ఫైబర్, కాల్షియం అధికంగా కలిగి ఉండి మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే ఇటువంటి సలాడ్ మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం మా Shresta kitchen ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.